అందరికీ నమస్కారం అండి. 2019 నుంచి ఇప్పటి వరకు ఆంధ్ర రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకంతో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి వారి జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి వ్యక్తి. యావత్ ఆంధ్ర ప్రజానీకంతో, ముఖ్యంగా మా బ్రాహ్మణులతో, బ్రాహ్మణుల అధికారుల దగ్గర నుంచి అర్చకుల వరకు, బ్రాహ్మణుల అధికార సీనియర్ ఐఏఎస్ అధికారుల దగ్గర నుంచి కింది స్థాయి అర్చకుల వరకు అనేకమైనటువంటి దారుణాలు ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉన్నటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో దూడ గట్టున మేస్తుంటే ఆ దూడని తీసుకెళ్ళి రివర్సు సామెతగా ఈనాడు ఇతని పాలన చాలా చండాలంగా ఉన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో 200కు పైగా దేవాలయాల్ని, ఈ రాష్ట్రంలో 200కు పైగా దేవాలయాల్ని దాడి చేసి విగ్రహాలను కూలగొట్టి, శ్రీరాముడు తల నరికి, వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని పడగొట్టి, దుర్గమ్మవారి వెండి సింహాసనాలను ఎత్తుకుపోయి, లక్ష్మీ నరసింహస్వామి అంతర్వేది దేవాలయ రథాన్ని తగలబెట్టి, ఇలాంటి రకాలైనటువంటి అనేక రకాలైనటువంటి అరాచకాలను చేస్తున్న ఈ జగన్మోహన్ రెడ్డి పాలనను ఇంకా 47 రోజులు ఈ రాష్ట్ర ప్రజలు భరించాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయ్యా, ఎందుకు నేను చెప్తున్నానంటే, నిన్నటికి నిన్న కాకినాడలో దేవాలయాల వీధిలో పెద్ద దేవాలయం, పెద్ద శివాలయం భీమేశ్వర స్వామి వారి దేవాలయంలో ఒక వైసీపీ నాయకుడు సిరియాల చందర్రావు అనేటటువంటి ఒక దగుల్బాజీ ఒక అర్చకుణ్ణి, ఆ అర్చకుడు ఎవరయ్యా అంటే పెద్దబోయిన పెద్ద సోమయాజుల వెంకట సత్యశాస్త్రి, ఆయనతో పాటు ఉన్నటువంటి మరొక అర్చకుడు మద్దిరాల బుచ్చి వెంకట విజయ్ కుమార్ని దవడ మీద కొట్టి శివుడి సమక్షంలో గర్భగుడిలో కాలితో తన్నాడు. అంటే భగవంతుడు శివుడికి ప్రత్యక్ష రూపమైనటువంటి అర్చకుణ్ణి కాలితో తన్నటం అంటే ఈ వైసీపీ నాయకులు శివుణ్ణి కాలితో తన్నటానికే కదా వాళ్ళు వచ్చింది. భగవంతుణ్ణి కాలితో తన్నుతనకి ముందుకు వచ్చారంటే హిందూ సాంప్రదాయం ఎడల, హిందువుల ఎడల, హిందుత్వానికి మూల పురుషుడైనటువంటి బ్రాహ్మణుడి ఎడల, అర్చకుడి ఎడల ఏ రకమైనటువంటి ఆలోచన ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తుందో మీరు ఒక్కసారి గుర్తించవలసిన అవసరం ఉంది. కాలుతో తనటమా? భగవంతునికి ప్రతిరూపమైన అర్చకుణ్ణి కాలితో తనటమా? ఎంత సిగ్గుచేటు! జగన్మోహన్ రెడ్డి, నీ యొక్క పాలనలో అసలు నువ్వే గొడ్డలి పార్టీ, బాబాయిని చంపేసిన గొడ్డలి. ఆ గొడ్డలి వంశం ఎలా ఉంటుందయ్యా? ఈ రకంగా నీ వైసీపీ నాయకులు ఎక్కడ పడితే అక్కడ తెగబడి అర్చకులని, పూజారులని, పురోహితులని ఇబ్బంది పెట్టడమే కాకుండా, దేవాలయాల్లో దారుణమైన పరిస్థితులు సృష్టించడమే కాకుండా వారి యొక్క ఆస్తులను లాక్కునేటటువంటి పరిస్థితి కూడా ఈనాడు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి పాలనలో ఉందంటే చాలా చాలా బాధాకరంగా ఉన్నటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే సత్యనారాయణపురంలో విజయవాడ సెంట్రల్లో గండూరి ఉమామహేశ్వర శాస్త్రి గారి తల్లిని ఆవిడ చాలా దైనందినటువంటి పరిస్థితుల్లో, అనారోగ్య పరిస్థితుల్లో ఉంటే ఆవిడ యొక్క స్థలాన్ని కబ్జా చేసి గౌతమ్ రెడ్డి, వైసీపీ నాయకుడు గౌతమ్ రెడ్డి ఆ స్థలాన్ని కబ్జా చేసి మరి పర్మనెంట్ స్ట్రక్చర్స్ కడుతున్నాడంటే ఎంత సిగ్గుచేటు. ప్రజా నాయకులా వీళ్ళు, వైసీపీ వాళ్ళు ప్రజా భక్షకులా అని నేను అడుగుతున్నాను. ఇటువంటి దారుణమైనటువంటి పరిస్థితులు మరి రాబోయేటువంటి రోజుల్లో మనం వీళ్ళని ఎదుర్కోవడానికి మనం ఏం చేయాలి, ఎట్లా చేయాలి? ఈ ఒకటా రెండా మచ్చుకు అనేక రకాలైనటువంటి పరిస్థితులు ఈనాడు ఉన్నటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నా. యథా నాయకుడు తథా క్యాడరు అన్న చందంగా ఈ వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా చేస్తున్నాడో అదేవిధంగా క్యాడర్ మొత్తం ఈ రాష్ట్రాన్ని, మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంపదలను కొల్లగొట్టి, మరి అనేక రకాలైనటువంటి ఆస్తులను కొల్లగొట్టి ఈ బ్రాహ్మణ్యాన్ని కంప్లీట్గా మూల పడేయాలనేటువంటి ఒక కక్షపూరితమైనటువంటి వాతావరణాన్ని ఈనాడు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో బ్రాహ్మణ వ్యతిరేక పాలనని సృష్టించాడు, అర్చక వ్యతిరేక పాలన సృష్టించాడు, పూజారుల వ్యతిరేక పాలన సృష్టించాడు. ఈ యొక్క అర్చక బ్రాహ్మణ పురోహితులను వ్యతిరేకంగా ఏం చేయాలనుకుంటున్నావు? హిందుత్వానికి మూల పురుషులైనటువంటి వీళ్ళను తుదముట్టించినట్లయితే ఈ రాష్ట్రంలో హిందుత్వం అనజాలకుండా చేయాలనేటువంటి ఒక దురుద్దేశంతో, ఒక దురాలోచనతో, ఒక దుర్గుణమైనటువంటి ఆలోచనతో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పనిచేస్తోంది. దీన్ని మనం ఊరుకుంటామా? మనం ఎంతవరకు వెయిట్ చేయగలుగుతాము, ఎంతవరకు చూడగలుగుతాము, ఎంతవరకు మనం ఉపేక్షించజాలుతాము అనేటువంటిది మనం ఆలోచించవలసినటువంటి అవసరం ఉన్నది. భగవంతుని సన్నిధిలో అందరూ ఒకటేనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా సిరియాల.